రీసెంట్ టైమ్స్లో టాలీవుడ్ చరిత్రలో పుష్ప 2 ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిజంగా ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. తెలుగు హీరోకి నార్త్లో ఈ స్థాయిలో ఒక ఫాలోయింగ్ రావడం, అంత హ్యూజ్ క్రౌడ్ రావడం నిజంగా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. అయితే ఇంత ఆడియన్స్ నుంచి ఇంత రెస్పాన్స్ వచ్చినప్పటికీ మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్కి ఇప్పటికీ ఎట్లాంటి విషెస్ రాకపోవడం నిజంగా ఒక చర్చనీయాంశంగా మారింది. ముందు నుంచి మెగా ఫ్యామిలీ మధ్య, అల్లు ఫ్యామిలీ మధ్య వివాదాలు, దీనికి సంబంధించిన టాపిక్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఎవరు కామెంట్ చేయకపోవడం ఒక హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ నిర్మాత natti kumar ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మెగా ఫ్యామిలీ నుంచి అసలు అల్లు అర్జున్కి విషెస్ రాకపోవడాన్ని దీన్ని ఎట్లా చూడొచ్చు? అంటే వాళ్ళ మధ్యలో ఉన్న విభేదాలు తారాస్థాయికి వెళ్ళాయి అనుకోవచ్చు.
ఏమీ లేదు, మీరు దాన్ని అసలు అగాధంగా చూడొద్దు. ఫస్ట్ సినిమా ఒక ట్రైలర్ లాంచ్ అసలు నా భూతో నా భవిష్యత్తు. ఎంటైర్ వరల్డ్ తెలుగు చరిత్రలో, తెలుగు ఇండస్ట్రీ చరిత్రలో టాప్ కలెక్షన్లో పుష్ప 2 ఉంటుంది, దాంట్లో నో డౌట్. దాంట్లో మనం అది ఫస్ట్ అది మనం అప్రిషియేట్ చేద్దాం. మన తెలుగు హీరో మనం ఒక బీహార్ వెళ్తే లక్షల మంది జనం, అంటే టోటల్గా అందరూ షాక్లో ఉన్నారు. ఎక్స్పెక్టేషన్ అర్జున్ గారు చేయలేదు, allu arjun గారు చేయలేదు, హీరో గారు డైరెక్టర్ గారు చేయలేదు, లేకపోతే ప్రొడ్యూసర్స్ చేయలేదు, జనాలు కూడా చేయలేదు. అంటే అసలు అంతమంది అన్ని లక్షల జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఫస్ట్ పుష్ప వచ్చింది, సెకండ్ పుష్ప 2. నార్త్ ఇండియాలో ఆయన టాప్ స్టార్, అంటే మొత్తం ఎంటైర్ వరల్డ్ ఈ సినిమా అసలు కలెక్షన్స్లో వర్షంలో ఎవరు రికార్డ్స్ ఏది ఉండదు, టాప్ కలెక్షన్లో నించుంటుంది. నేను సినిమా కోసం చెప్పట్లేదు, సినిమా అనేది ఆ తర్వాత రిలీజ్ అయిందో చెప్పొచ్చు. ఫస్ట్ టాప్ కలెక్షన్ నుంచి ఉంటుంది అని దాంట్లో మన నిదర్శనం ఒక బీహార్లో చూసాం, పాట్నాలో అయిపోయింది సినిమా. ఆయన అంచు అంచులు ఎదుగు రావడానికి కారణాలు, ఆయన ఒక గంగోత్రి సినిమాకి చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు ప్లాట్ఫామ్ వేయొచ్చు. తర్వాత ప్రతి దాన్ని కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఎదుగుతూ ఎదుగుతూ ఆయన ఒక బన్నీ సినిమా అవ్వచ్చు, ఒక నా పేరే సూర్య అవ్వచ్చు, లేకపోతే రేసుగుర్రం అవ్వచ్చు, లేకపోతే బద్రీనాథ్ అవ్వచ్చు, సో మెనీ మూవీస్, దువ్వాడ జగన్నాథం అవ్వచ్చు. ప్రతి దానికి కూడా అభిమానులకి ఎలా రావాలి, ఏ విధంగా దగ్గర అవ్వాలి, అభిమానులకు నా డిఫరెంట్ డిఫరెంట్ అనేది కష్టం అనేది ఆయన చూపించి ఇండివిజువల్గా ఎదిగిన వ్యక్తి, ఐకాన్ స్టార్గా ఎదిగిన వ్యక్తి allu arjun గారు. ఇది నేను ఆయన పొగడట్లేదు. ఒక వ్యక్తి ఇంత చరిత్ర సృష్టించడం అంటే రాత్రి రాత్రి రాదు. ఒక కేరళలో సూపర్ స్టార్ అయ్యాడు, తెలుగులో సూపర్ స్టార్ పక్కన పెడితే ఒక కేరళలో సూపర్ స్టార్ అయ్యాడు, ఒక ఈరోజు మొత్తం నార్త్ ఇండియాలోనే స్టార్ అయ్యాడు. అంటే అలాంటి ఈ సినిమా పుష్ప 2 అనేది హెవీ కలెక్షన్స్తోని ఖర్చు ఎంత పెట్టారు, అంతకన్నా ఆల్ నాకు తెలిసి అంటే 11,000 స్క్రీన్స్ అంటున్నారు. 11,000 స్క్రీన్స్, 14,000 స్క్రీన్స్కి జనాలు ఎంక్వైరీస్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. 14,000 స్క్రీన్స్ ఇచ్చినా కూడా 1 వీక్ ఫుల్ అవుతాయి. అంటే ఆ పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు జనాలు. మాకు తెలిసి ఇక్కడ ఈవెంట్ పెడితే జనాలు ఎంతమంది వస్తారు, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయగలరా లేరా అన్న పరిస్థితి ఈరోజు పాట్నాలో చూసాం.
కనుక మనం ఆ సినిమాకి మామూలుగా సీట్ల కెపాసిటీ 500 కెపాసిటీ అంటే 1000 కెపాసిటీ ఉంటుంది. 20 టైమ్స్ ఎంక్వైరీస్ ఉన్నాయి. అంటే 20 అంటే 5000 అండ్ 10,000 పీపుల్ ఒక షోకి ఎంక్వైరీస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు టికెట్స్ ఓపెన్ చేస్తే అన్ని మంది అంతమందిని మనం కాపలా కాయడం కూడా కష్టమే, అన్ని డిఆర్లు వేసినా కూడా. అంటే ఎప్పుడూ నేను చూడలేదు, ఏ సినిమా కలెక్షన్లో కూడా చూడలేదు. కనుక మనం ఒక సినిమాని సినిమాలాగానే ప్రేమించాలి. మీరు ఇక్కడ మెగాస్టార్ గారి కోసం అడిగారు. మెగాస్టార్ ఫ్యామిలీ కానీ బన్నీ ఫ్యామిలీ కానీ రెండు ఫ్యామిలీస్ ఒకటే. అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు ఆత్మ ప్రత్యాత్మ. మీరు ఎట్టి పరిస్థితుల్లో కేవలం అపోహలకు వద్దండి. వాళ్ళ కుటుంబం రెండు కలిసే ఉంటుంది, కలిసే ఉంటారు, కలిసే చేస్తారు. దయచేసి మీరు అపార్థం ఎవరు చేసుకోవద్దు. ఫీట్ చేయలేదు అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర ఎలక్షన్స్లో బిజీగా ఉన్నారు. రామ్ చరణ్ గారు ఆల్రెడీ ఆయన మీరు దర్గాలో చూశారు, ఆయన హెవీ బిజీ మన సినిమా, ఆయన సినిమాలో ఆయన బిజీగా ఉన్నారు. చిరంజీవి గారి సినిమాలో చిరంజీవి గారు బిజీగా ఉన్నారు. కంపల్సరీ మీరు ఫీట్ చేయలేదని చెప్పి ఫీల్ కావద్దు. అలాగని చెప్పి ఇద్దరు ఒకటే, ఫ్యాన్స్ ఎవరు హర్ట్ కావద్దు. ఈ ఫ్యాన్స్ ఆ ఫ్యాన్స్ ఒకటే. మాది సినిమా కులం, మాకు మతాలతో వీటితో సంబంధం. మాది సినిమా మతం, సినిమా కులం. మాది సినిమా హిట్ అవ్వాలంటే పోటీతత్వంతో హిట్ అవ్వాలి. దేవరా హిట్ అయింది, దేవరా కంటే పెద్దగా హిట్ అవ్వాలి పుష్ప 2, పుష్ప 2 కంటే పెద్ద గేమ్ చేంజర్ అవ్వాలి, గేమ్ చేంజర్ కంటే బాలయ్యబాబు సినిమా అవ్వాలి. అంతే తప్ప ఇక్కడ విభేదాలు వద్దు. దయచేసి అందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా సినిమా చూడండి, నచ్చితే 10 మందికి చెప్పండి, అంతే తప్ప ఇంకో విధంగా ఎవరు కూడా వద్దు. దయచేసి నేను ఒకటి మా ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి, నేను డైరెక్టర్ గారికి నా విన్నపం, sir, before benefit show phones not allowed. Exhibitors కూడా ఫోన్స్ not allowed, phones అన్నీ not allowed చేయండి మీరు ఫోన్స్. ఎందుకంటే ఒక్క సినిమా చూసిన 3 గంటలు 300 ట్రోలింగ్స్ చేస్తూ సినిమాలు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి ఆ రెండు షోలకి మాత్రం, బెనిఫిట్ షోలకి మాత్రం ఫోన్స్ not allowed చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే హీరో గారికి ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, హీరో గారు మన తల్లిదండ్రుల తర్వాత మన ఫ్యామిలీ is a fans, మన ఫ్యాన్స్ సినీ ప్రేక్షకులు మన అభిమానులు, మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు మన కోసం సినిమా చూసేవాళ్ళు, మన కోసం ప్రాణం పెట్టేవాళ్ళు. కనుక 7,000 జీతగాడి దగ్గర నుంచి 7 లక్షల జీతగాడి దాకా మన ఫ్యాన్సే. కాబట్టి మనం వాళ్ళకు తగ్గట్టు 1కి 5 సార్లు సినిమా మనం చూసే విధంగా రేటుని సినిమాకు తగ్గట్టు రేటుని పెట్టి గవర్నమెంట్ ఇచ్చే రేట్లో కరెక్ట్గా సినిమా థియేటర్లో మనకు వాళ్ళకి అందుబాటులో టికెట్లు ఉండేటట్టు, బ్లాక్ మార్కెట్ వెళ్ళకుండా వాళ్ళకి ఫ్యాన్స్ మనం 1కి 5 సార్లు చూసే విధంగా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, మళ్ళీ మన కోసం పిచ్చోళ్ళు సార్, మన ఫ్యాన్స్ అంటే హీరో పిచ్చోళ్ళు ఉంటారు. అంటే ఎలాగైనా సినిమా చూడాలి మా హీరో సినిమా, ఆ సినిమా వాళ్ళు ఎన్ని వేలకైనా టికెట్ కొనుక్కుంటూ వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళని పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఆ డబ్బులు మనం కరెక్ట్గా మన గవర్నమెంట్ రేట్ ఏది ఉందో ఆ రేటుకి ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరిని కూడా సహకరించి స్పీడ్ చేసి బ్లాక్లో ఎవరు కొనొద్దు. దయచేసి మీరు గవర్నమెంట్ ఏ రేట్ ఇచ్చిందో ఆ రేటే కొనాలి. కనుక మీకు గవర్నమెంట్ చాలా ఎక్కువ బడ్జెట్ అయింది కాబట్టి కొంచెం చూసి రేట్లు ఇవ్వాలి. కనుక దయచేసి హీరో గారు ఫీట్ చేస్తారని, ప్రతి హీరో ప్రతి టైంకి కూడా ఫ్యాన్స్ని మనం ఫీట్ చేయకపోతే బ్లాక్ టికెట్లకి దళారీ దంద ఎక్కువైపోతుంది. దయచేసి ఒక్కసారి హీరో గారు నా విన్నపం. Thank you very much. Thank you.